Welcome everyone. Good morning. Start చేస్తాము.
Good morning madam.
Close your eyes. Good morning. Start చేస్తాము.
బాగా మంచిగా అనిపించింది మేడం.
ఓకే.
ఆ వాటర్ హీలింగ్ చేసుకునేటప్పుడు.
ఓకే.
అప్పుడు దాకా ఇది ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం.
Okay. Clear.
Okay madam.
On the whole ఎలా ఉండింది? Is it worth it? Are able to clean?
బాగుంది madam. Clean madam.
Thank you.
Thank you madam.
Hi madam.
నమస్తే. గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను మేడం.
అది ఎలా అనిపించింది?
నిన్న క్లాస్కి అటెండ్ అవ్వలేదు మేడం.
మేడం నమస్తే.
నమస్తే. Good morning. చెప్పండి.
Good morning madam, బాగున్నారా?
సూపర్. సూపర్ ఉన్నా. చెప్పండి, ఎలా అనిపించింది పొద్దు?
ఓకే,
బాధ పోయిందా?
బాగుంది మేడం. నిన్నటి కన్నా ఈరోజు ఇంకా బాగుంది.
ఓ, ఎవ్రీ డే బాగుందా? Thank you.
Yeah madam, చాలా ఫ్రీ అయిపోతుంది.
Thank you. Every day fresh అయిపోతుంది.
ఉమ్, చాలా ఫ్రెష్ ఉంది మేడం.
ఎంత తగ్గింది?
ఈ ఎయిటీ పర్సెంట్ మేడం.
సూపర్.
నిన్న ఫిఫ్టీ పర్సెంట్ ఉండే, ఎయిటీ పర్సెంట్కి వచ్చేసింది మేడం. చాలా రిలాక్స్ ఉంది.
నమ్మకం ఉందా? నమ్మకం ఉందా? టూ డేస్లో క్లియర్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ కాదు madam, thousand percent, thousand percent.
Thank you. నేనున్నాను.
Thank you, thank you madam.
Thank you dear. Love you. Bless you.
Okay, thank you madam.
Zubair Shah, Zubair Basha sir, unmute చేసుకోండి. ఎలా ఉన్నారు?
నమస్తే madam. Good good morning to all madam. Fine madam, I'm fine madam. Today onwards బాగుంది మేడం మెడిటేషన్.
ఆ,
బాగుంది మేడం. మేడం, ఈ సోల్ దగ్గర "I'm sorry, please forgive me" అని రౌండ్ చేయమన్నారు కదా, అప్పుడు నాకు ఆ- అవును మేడం, ఆవలింపులు వస్తుంది మేడం.
అవును. ఇలా చేయాలి.
నాకు ఆవలింపులు, కళ్ళలో నీళ్ళు వస్తాయి మేడం.
మంచిది, మంచిది.
ఉమ్,
నెగిటివ్ ఎనర్జీ క్లీన్ అవుతుంది ఆ ద్వారా, వాటర్ ద్వారా, నీళ్లు ద్వారా.
ఉమ్, ఉమ్,
లూజ్ మోషన్ కూడా అవుతుంది కొందరికి.
ఉమ్. మేడం, మెడిటేషన్ ఆఫ్టర్ మనము ఇప్పుడు క్లాస్ అయిపోయినాక మేడం, ఇప్పుడు క్లాస్ అయిపోయినాక ప్రతి ఒక్కరు మిర్రర్లో చూస్తే వాళ్ళ ఫేస్లో అందరికీ ఒక ఆ, ఒక పవర్ అనేది ఉంటుంది మేడం. ప్రతి ఒక్కరికి, క్లాస్లో అయినా అటెండ్ అయిన వాళ్ళందరికీ. నేను పబ్లిక్లో పోతాను మేడం, ప్రతి ఒక్కరు రెస్పాన్సిబుల్ బాగా తీసుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు.
అవును.
మామూలుగా మాట్లాడేది కన్నా. అట్లా కాదు మేడం.
మీ ఎనర్జీ క్లియర్ అయింది.
అదే మేడం, నేను టూ డేస్గా చూస్తా ఉన్నాను. మామూలుగా మాట్లాడేది కన్నా ఇప్పుడు కొద్దిగా బాగా ఎక్కడ బాగా కనబడలేదని కొద్దిగా మాట్లాడుతూ ఉంటారు madam. Better than for your cleaning for healing madam.
Thank you so much.
Okay madam, thanks madam.
ఇలాగే హీల్ వస్తుంది. మీరు complete నేర్పోతారు.
Madam
మీరు ఎంత పాజిటివ్ ఉంటారో అంతే అందరూ పాజిటివ్ అయిపోతారు మీ చుట్టూ.
సరే.
అదే సార్ ఇప్పుడు పాజిటివిటీ.
అంటే మీరు అదే మేడం, ఈ వన్ నాట్ ఎయిట్ సోల్ దగ్గర మీరు హ్యాండ్స్ ని రౌండ్ చేయమన్నారు కదా, I'm sorry please for ఆ టైంలో మాత్రం నాకు ఆవలింపులు, కళ్ళల్లో నీళ్ళు వస్తాయి మేడం.
అప్పుడే మీరు క్లీన్ అయ్యినారు అని.
ఉమ్, సరే madam.
That is the time clean అయ్యే టైం ఇది.
ఓకే మేడం, ఫేస్ లో మాత్రము ఆఫ్టర్ మెడిటేషన్ మిర్రర్ దగ్గర చూస్తే గ్లోయింగ్ వస్తుంది మేడం. ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది.
వావ్!
చూడాలా, వాళ్ళు పోయి చూడాలా, నేను మాత్రం చూస్తాను మేడం. అంటే ఫేస్
అంటే ఎవరికి టైం లేదు అని ఇక్కడ సెషన్లో డైలీ చేపిస్తాను నేను. కండ్లు చూడండి, అది చాలా పవర్ఫుల్ అది.
అదే మేడం, మే ఇప్పుడు అదే మేడం, మనం ఇప్పుడు క్లాస్ అయిపోయిన వెంటనే ఒక టూ మినిట్స్ తర్వాత మిర్రర్లో చూసినామంటే మన ఫేస్ లో గ్లోయింగ్ అనేది ఉంటుంది. వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేస్తారో లేదో నాకు తెలియదు, నేను మాత్రం చేస్తాను మేడం.
అందరూ కుబేర్ భాష చెప్పేది తీసుకోండి. ఒక సజెషన్ ఇస్తున్నారు, వాళ్ళు ఫీల్ అయ్యిండేది. అందరూ సెషన్ ఫినిష్ అయిన తర్వాత ముఖం చూసుకోండి. You will feel so bright, so energetic. ఆ లైట్ మీ పైన పడుతుంది.
అవును మేడం.
అది అక్కడ పైన మనము లైట్ తీసుకుంటామే కదా, అలా ఉంటుంది. అది తీసుకోండి, లోపల పోతుంది, ఇంకా హీల్ అయిపోతుంది. Thank you sir, thank you so much.
Okay madam, thank you, thank you.
Thank you sir, thank you for your yes. Shyamala,
Forgive me, thank you, I love you madam.
you. ఎవరు ఎవరు అన్మ్యూట్ చేసుకుంటారు?
Padmaja madam.
Yes,
<laughs>
ఇప్పుడు కనిపించింది పద్మజ. ఎలా ఉన్నారు?
Fine, so fine madam. ఈరోజు అయితే నేను ఆ before class forty minutes before నేను లేచి కూర్చున్నా.
సూపర్, అది చూడండి, మీ ఎనర్జీ స్మైల్ వస్తుంది నాకు. Very nice, రెడీగా ఉన్నారు.
next డోరు ఓపెన్ చేశాను మేడం, మెయిన్ డోరు బ్లెస్ చేసి ఓపెన్ చేసేటప్పటికి వాల్ మీద బటర్ఫ్లై ఉంది.
సూపర్, పాజిటివ్ గా ఉన్నారు మీరు. ఇంకేం కావాలి? అందరూ క్లాస్ సూపర్.
<laughs>
యూనివర్స్ మిమ్మల్ని welcome చేస్తుంది.
But ఎస్ మేడం, ఎస్. వెంటనే నేను
ఎప్పుడు బటర్ఫ్లై ఇలా చూస్తేనే thank you universe చెప్పాలి. I'm connected to you,
yes madam,
connect అయ్యిండారు అని చూపిస్తుంది.
ఎస్ మేడం. ఈరోజైతే నేను చేసేటప్పుడు మెడిటేషన్ చేసేటప్పుడు కూడా నాకు కొంచెం అంటే ఆ ఫియర్ మీరు చెప్పారు కదా, అప్పుడు చెప్పేటప్పుడు ఆ ఆ ఎక్స్ప్రెషన్స్ కనిపించి వెంటనే అది పోయి లాఫ్ లాఫ్ అండ్ నేను చక్కగా రెడీ అయ్యి నేను కనిపించాను అనమాట.
Very nice. మీకు ఎలా అనిపించింది ఇప్పుడు?
Very fine madam. చాలా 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 అనిపించింది, హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ఫుల్ ఒక రూమ్ క్లీన్ చేస్తే ఎంత ఏం లేదు ఇంకా అక్కడ, అసలు ఏం లేదు.
వచ్చి వెళ్ళిపోతాం కదా.
ఆ అది క్లీన్ మీరు ఎలా చెప్తే అలాగా కనిపించింది అనమాట నాకు. ఆ నా సోల్ అక్కడ కనిపిస్తూ మొత్తం చుట్టూ అంతా కూడా ఒక గది, ఒక రూమ్ ఎలాగైతే క్లీన్ చేసి ఉంటుందో అలా కనిపించింది నాకు.
Very nice. You are cleansed completely.
<laughs> Yes madam.
ఇలాగే ఉండండి.
బాడీలో నా ఇది కూడా సైనస్ నేను చెప్పాను కదా మేడం, ఫోన్ లో చెప్పాను కదా, కాల్ లో చెప్పింది కూడా, అది కూడా బ్లాకేజ్ ఇది అయ్యి నాకు ఫ్రీగా చేసుకోవడానికి కూడా ఆ సపోర్ట్ చేసింది.
Very nice, very nice.
దీనికి.
మీరే చేసుకోవచ్చు, ఇక్కడ ఉండేదే మీరు దానికే.
Okay madam.
నేను చేపిస్తాను, చేసుకోండి, పోతుంది, Hundred percent పోతుంది.
Okay madam.
మీ మైండ్లో మీరు తీస్తే, మీరు తీయాలి, మీరు క్లీన్ చేయాలి, నేను చేపిస్తాను అంతే.
Okay madam.
Okay, super.
Thank you. Thank you madam. Thank you.
నమస్తే. ఎస్, నెక్స్ట్.
చాలా బావుందమ్మా.
బాధ పోయిందా?
పోయిందమ్మా. చాలా హ్యాపీగా ఉంది.
పోయింది.
నాకు కూడా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి ఈరోజమ్మా.
అలా అంటే కొంచెం ఉండింది, క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఏమో బ్లాకేజ్ ఉండింది, కొంచెం క్లియర్ అయింది అంతే.
హ్మ్. అవును.
మంచి సైన్ అది.
హ్మ్.
బాడీలో ఫీల్ అవ్వాలి మనము.
హ్మ్.
క్లియర్ పండ్ల నీళ్ళు, ఒళ్ళు వామ్గా ఉంటుంది, లేకపోతే ఉంటుంది, లేకపోతే జుమ్ముగా అనిపిస్తుంది, తలనొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఇవన్నీ మంచిది.
హ్మ్. హ్మ్.
అది క్లియర్ అయిపోయి పోతా ఉంది మీకు.
అవును.
Thank thank you అండి. ఇంకెవరు? హరీష్ గారు, much. I'll see you tomorrow. Bless you.